కోట్ల రూపాయలు ఈరోజు నవీన్ రావు అని ఇంకా చాలా మంది వాళ్ళ పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్సీలు అందరు కలిసి బినామీ పేర్లల్లా కోట్ల రూపాయలు ఇలా మోకిలాల చుట్టుపక్కల ప్రాంతాలల్లో కంపెనీలు పెట్టి ఇన్వెస్ట్ చేసి, ఇలా కంపెనీ పేర్లతో పాటు ఇవాళ వాళ్ళకు ఉన్నటువంటి బినామీల పేర్లతో పాటు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ సమాజానికి పట్టిన చీడ పురుగులు ఇవాళ తెలంగాణ సమాజం ముందు వచ్చి మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసి మన కష్టాలు ఇవాళ ఇవాళ రైతులు కష్టాలు చూస్తున్నాం. ఇప్పటిదాకా రివ్యూ పెట్టి వస్తున్నాం మేము కలెక్టర్ ఆఫీస్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో. ప్రతి దగ్గర ఇవాళ రాష్ట్రం ఎప్పటికీ కష్టాల నుంచి బయటికి పోతుందన్న ఉద్దేశంతో తెచ్చుకున్న తెలంగాణను నేను కాపల కుక్క లెక్క ఉంటా, నేను ముఖ్యమంత్రినే గాను, నేను దళితుని ముఖ్యమంత్రి చేస్తా, నా కొడుకు అమెరికాలో ఉద్యోగం చేస్తుంది, నా బిడ్డ అమెరికాలో ఉంది, వాళ్లకు ఏమి రాజకీయ ఇంట్రెస్ట్ లేదని చెప్పిన కేసీఆర్ కొడుకును బిడ్డను అమెరికా నుంచి తెచ్చి డైరెక్ట్ పట్టాభిషేకం చేసి రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి పరిస్థితిని ఇలా తెలంగాణ ప్రజలు గమనించాలి. పదే పదే రెండు సంవత్సరాలలోనే తెలంగాణను దోచుకుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్తూ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో గెలవాలన్న పిచ్చి తాపత్రయాన్ని ప్రజలు గమనించి జూబ్లీ హిల్స్ ప్రజలు కూడా గమనించాలి. ఇవాళ ఏమన్నా అంటే రేవంత్ రెడ్డి గారు హైడ్రా పెట్టి పేద ప్రజల ఇల్లులు కూల హైడ్రా పెట్టింది పేద ప్రజల ఇల్లులు కూలగొట్టడానికి కాదు, హైడ్రా పెట్టింది హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోనికే. న్యూయార్క్ నగరం చేస్తా అని చెప్పినటువంటి కేసీఆర్ హైదరాబాద్లో లక్ష ఇల్లులు కట్టి ఇచ్చిండని హరీష్ రావు చెప్తాడు. ఏడా ఇచ్చినావు నాయన లక్ష బెడ్ లక్ష ఇల్లులు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు చూపియాలి, ఆ లక్ష మంది లిస్టు కూడా ఇవ్వాలి మీడియాకు. జూబ్లీ హిల్స్ ఎన్నికల ముందే పదకొండో తారీఖు ముందే నువ్వు లక్ష మంది ఇల్లులు ఇచ్చినావు అన్నావు కదా, వాళ్ళ జాబితాను మీరు రిలీజ్ చేయాలి, ఎంతమందికి ఇచ్చినావు. మీరు లక్ష ఇల్లుల పర్మిషన్లు నాలాల మీద చెరువుల మీద దండుకోనికి ఇచ్చి కమిషన్ల కోసం ఇవాళ హైదరాబాద్ నగరాన్ని ముంచేటట్టుగా మీరు చేసినటువంటి దౌర్భాగ్య పాలన ఇది. లేకపోతే హైదరాబాద్ని ప్రఖ్యాతి నగరం, ప్రపంచ ప్రఖ్యాత నగరం చేస్తా అని చెప్పిన వాళ్ళు మీరు.